హార్ట్ సర్జరీ లేకుండా మినిమల్ ఇన్వెసివ్ పద్ధతిలో గుండె శస్త్ర చికిత్సను విజయవంతంగా పూర్తి చేసి గుండె సమస్యను పరిష్కరించినట్టు మెడికవర్ హాస్పిటల్స్ నిజామాబాద్ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రాకేష్ తెలిపారు. మొట్టమొదటిసారిగా నిజామాబాద్లో ఈ నూతన టెక్నాలజీతో ఆపరేషన్ చేయడం జరిగిందన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఎల్లమ్మ గుట్టలో గల మెడికవర్ ఆస్పత్రిలో ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రాకేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి నూతన టెక్నాలజీతో చేసిన గుండె శస్త్ర చికిత్స వివరాలను తెలియజేశారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన ఓ 24 ఏళ్ల యువకుడు గుండెలో రంధ్రం అనేది ఉండడంతో అనారోగ్య సమస్యల బారిన పడడం జరిగిందన్నారు. అయితే గుండె సాధారణంగా పుట్టుకతో ప్రతి ఒక్కరికి గుండెలో రంధ్రం అనేది ఉండడం జరుగుతుందన్నారు. అయితే కాలక్రమేణా ఆ రంధ్రం మూసుకుపోవడం జరుగుతుందన్నారు. ఆ రంధ్రం వల్ల ఆయాసం, దమ్ము మరియు ఇతరత్రా సమస్యలు అనేటివి ఏర్పడడం జరుగుతుందన్నారు. కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా ఓ యువకుడు ఆస్పత్రికి రావడంతో పరీక్షలు చేసి గుండెకు రంధ్రం ఉండడాన్ని గుర్తించి రోగికి వివరించడం జరిగిందన్నారు. సాధారణంగా గుండె ఆపరేషన్ అనేది ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తూ ఉంటారు, కానీ ఈ రోగి విషయంలో కేవలం ఛాతి భాగంలో కొద్దిపాటిగా కట్ చేసి మినిమల్ ఇన్వెసివ్ పద్ధతిలో శస్త్ర చికిత్స చేసి రంధ్రాన్ని మూసి వేయడం జరిగిందన్నారు. మొదటిసారి నిజామాబాద్ జిల్లాలో ఈ శస్త్ర చికిత్స చేయడం జరిగిందని తెలిపారు. రోగికి శస్త్ర చికిత్స చేసిన అనంతరం 3 రోజుల్లో తగు జాగ్రత్తలు చెప్పి డిశ్చార్జ్ చేయడం జరిగిందన్నారు. హైదరాబాద్ ఇతర మెట్రో నగరాలకు వెళ్లకుండా క్రిటికల్ మరియు శస్త్ర చికిత్సలు అందించడం జరుగుతుందన్నారు. ఈ చికిత్స ద్వారా తక్కువ నొప్పి, తక్కువ రక్తస్రావం, అలాగే త్వరితగతిన కోలుకునే ఆస్కారం ఉంటుందన్నారు. ఓపెన్ హార్ట్ సర్జరీ లేకుండా చేసి గుండె సంబంధిత శస్త్ర చికిత్స మరియు ఇతర శస్త్ర చికిత్సలో మత్తు వైద్యుల పాత్ర కీలకంగా ఉంటుందని మత్తు వైద్య నిపుణులు డాక్టర్ వన్ తెలిపారు. మొట్టమొదటిసారిగా క్లోజర్ సర్జరీ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ మీడియా సమావేశంలో డాక్టర్ రాకేష్, డిఎంఎస్ యజ్ఞ మార్కెటింగ్ హెడ్ వినయ్, సెంటర్ రెడ్డి స్వామి తదితరులు పాల్గొన్నారు.
చేసుకొని ఫారెన్ కంట్రీకి వెళ్తాడు కదా. అయితే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అతనికి ఎలాంటి లక్షణాలు ఎందుకు కాలేదు, దానికి రీజన్?
డయాగ్నోజ్ అవ్వలేదు ఆయన. అది అందరికీ సిమ్టమ్స్ రావాలని లేదు.
ఓకే.
అందరికి సిమ్టమ్స్ రావాలని లేదు. మామూలుగా ఏంటంటే కొంత చాలా తక్కువ ఏజ్లో ఊరికే మనకి జలుబు, దగ్గు ఇవన్నీ, జ్వరం ఇవన్నీ రావడం జరుగుతుంది చిన్న ఏజ్లో. రాను రాను ఏంటంటే బాడీ దానికి అలవాటు పడిపోయి ఆ సిమ్టమ్స్ అనేవి ఉండకపోవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ శాశ్వత పరిష్కారం సార్, ఉపశమనం?
ఇది శాశ్వత పరిష్కారం.
ఎలా?
మన ఏదైతే హోల్ ఉందో ఆ హోల్ని మనం రిపేర్ చేస్తాం, మనం కొన్ని మెటీరియల్స్తో క్లోజ్ చేస్తాం. సో దానివల్ల ఆయనకి ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
మళ్ళీ ఈ ధమనులు అంటే స్టంట్స్ పడే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇది వేరు, ఇది గుండె లోపల ఉండే సమస్య. స్టంట్లు ఇవన్నీ ఏంటంటే రక్తనాళాలు, గుండెకి రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ ఉంటే స్టంట్లు అనేవి వేస్తాం. సో ఈ రోగానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా ఫ్యూచర్లో రాకపోవచ్చు, బట్ మిగతా ఏమైనా రావచ్చు.
అంటే ఇప్పుడు ఇటువంటి జాగ్రత్తలు ఎలాంటి జాగ్రత్తలు ఉంటాయి సార్ ఇప్పుడు తీసుకోవాలి?
ఇదేంటి రెగ్యులర్గా చెకప్స్ చేయించుకోవడమే. మామూలుగా ఏదైనా సిమ్టమ్స్ ఉంటే చెకప్ ఆబ్వియస్గా అందరూ చేయించుకుంటాము. బట్ లేదంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అందరూ రొటీన్గా ఎకో స్కానింగ్ అవన్నీ చేయించుకుంటే మనకి తెలిసే అవకాశం ఉంటుంది.
సార్, యాక్చువల్లీ అయితే మానవ శరీరంలో గుండె అనేది మెయిన్. అటువంటిది ఆ గుండెకి అంతా హోల్ పడ్డప్పటికి కూడా ఈ ఇతనికి లక్షణాలు.
మామూలుగా ఏంటంటే మనం కడుపులో ఉన్నప్పుడు అందరికీ ఆ హోల్ అనేది ఉంటుంది. మనం పుట్టిన తర్వాత అది క్లోజ్ అవ్వాలి.
ఓకే.
సో కొంతమంది క్లోజ్ అవ్వదు. ఆ క్లోజ్ అవ్వని వాళ్ళకి ఈ సమస్య అనేది ఉంటుంది.
సో ఏజ్ పెరిగే కొద్దీ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి.
డెవలప్.
ఇప్పుడు 24 ఇయర్స్ కదా, కొందరికి 30-40 ఇయర్స్ తర్వాత కూడా దమ్ము రావడము, నడిస్తే దమ్ము రావడం అట్లాంటి సిమ్టమ్స్ వస్తాయి. సో అప్పుడు చెకప్ చేసుకుంటే అప్పుడైనా బయటపడవచ్చు. ఈయనకి మాత్రం ఇన్సిడెంటల్గా బయటపడింది, అంటే జస్ట్ రొటీన్ చెకప్లో బయటపడ్డారు.
ఇప్పుడు రెగ్యులర్ మళ్ళీ రొటీన్ చెకప్ చేయించుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు కూడా క్యాజువల్గా ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత కూడా చెకప్ అనేది చేయించుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు రెగ్యులర్గా.
అంటే దీనికోసం సంబంధించి ఏం అవసరం ఉండదు.
అవసరం.
మిగతా ప్రాబ్లమ్స్ అంటే రక్తనాళాల్లో బ్లాక్స్ రాకుండా అవన్నీ వాటి కోసం చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ సమస్య కోసం ఇంకా అవసరం ఉండదు,
అవసరం ఉండదు.
అంటే దీని ఎఫెక్ట్ వాటి మీద ఏమైనా పడుతుందా అని?
పడదు. దీనికి దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
చేస్తారా?
ఏమున్నది?
నేను డాక్టర్ వను అండి, కార్డియాక్ అనస్థీషియా, మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్లో. ఈ ఏదైతే సార్ చెప్పిండో ఇందాక, ఈ ఏఎస్డి క్లోజర్ అంటారు. నార్మల్గా అయితే ఏంటంటే స్టెర్నాటమీ చేసి చేయాలంటే ఓపెన్ హార్ట్ సర్జరీ, మొత్తం అంతా మధ్యలో కట్ చేసి సర్జరీ చేస్తాం నార్మల్గా. కానీ ఈ పేషెంట్కి 24 ఇయర్స్ కాబట్టి యంగ్ ఫెలో, సో <clears throat> మనము మినిమల్లీ ఇన్వాజివ్ కార్డియాక్ సర్జరీ అంటారు, మిక్స్ MICS. అంటే ఓన్లీ సైడ్ నుంచి చిన్న హోల్ చేసి దాంట్లోంచే ఇన్స్ట్రుమెంట్స్ పంపించి ఆ సర్జరీ మొత్తం క్లోజ్ చేస్తారు. సో పేషెంట్కి ఏంటంటే పెయిన్ ఫ్రీ ఉంటుంది, కొంచెం తక్కువ పెయిన్ ఉంటుంది, length of stay in the hospital చాలా తక్కువ ఉంటుంది, 2-3 డేస్లోనే రికవరీ ఈజీగా అయిపోతుంటారు, ఇన్ఫెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది. సో దీనివల్ల పేషెంట్కి అడ్వాంటేజ్ ఉంటుంది. సో దీంట్లో అనస్థీషియా పార్ట్ ఏంటంటే ఈ నార్మల్ పేషెంట్స్కి మత్తిచ్చినప్పుడు జనరల్ అనస్థీషియా ఇచ్చేసి చేస్తాం కదా, జనరల్ అనస్థీషియాలో రెండు లంగ్స్ వెంటిలేట్ చేస్తాము. కానీ ఈ పేషెంట్లో ఏంటంటే ఇప్పుడు సైడ్ నుంచి చేస్తుంటాం కాబట్టి ఒక సైడ్ లంగ్ని వెంటిలేట్ చేయకుండా ఆపేసేయాలి, only one side of the లంగే ventilate చేయాలి. అంటే వన్ లంగ్ వెంటిలేషన్ అంటారు. ఓన్లీ ఒకటే పార్ట్ ఆఫ్ the లంగ్ని వెంటిలేట్ చేస్తాము. దానికి సంబంధించిన డబల్ ల్యూమెన్ ట్యూబ్స్ అని ఉంటాయి. సో ఈటీ ట్యూబ్స్, డిఎల్టీ అంటారు. సో అవి వాడి చేయాల్సి వస్తుంది. సో ఈ పేషెంట్కి అలాగే చేసినాము సక్సెస్ఫుల్గా. సో ఏమి ఇబ్బంది ఏం లేకుండే. సో దానివల్ల పేషెంట్కి మోర్ అడ్వాంటేజ్ ఉంటుంది.